అందరికీ ఓం నమః. మనకి యోగా అనగానే గుర్తొచ్చేది సూర్య నమస్కారాలు. యోగా అనగానే సూర్య నమస్కారాలు ఎందుకు గుర్తొస్తాయంటే యోగాలో సూర్య నమస్కారాలకి అంత ఇంపార్టెన్స్ ఉంది. మరి ఆ ఇంపార్టెన్స్ ఎందుకు, దానివల్ల ఉపయోగాలు మా సార్ చంద్రశేఖర్ సార్ ఈ వీడియోలో చెప్తారు.
ఓం నమః. యోగ మిత్రులందరికీ కూడా పావని సీరియల్స్కి స్వాగతం పలుకుతూ ఈరోజు మనము యోగాలో అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి సూర్య నమస్కారాల కోసం తెలుసుకుందాం. ఇందులో సూర్యుడు ఆరోగ్య ప్రదాత, నమస్కార ప్రియుడు, శ్రీ మహావిష్ణువుకి అలంకార ప్రియుడు అంటారు, శివుడికి అభిషేక ప్రియుడు అంటారు, సూర్యభగవానుడికి నమస్కార ప్రియుడు అంటారు. కాబట్టి నమస్కారం చేస్తే చాలు మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆయుష్ని, జ్ఞానాన్ని, వీర్యాన్ని, తేజస్సుని కూడా ఇస్తాడు. కాబట్టి ఆ నమస్కారాలు ఎలా చేయాలో ఈరోజు తెలుసుకుందాం. సూర్య నమస్కారాలు ఇందులో ప్రార్థనతో ప్రారంభిస్తాం, మంత్రాలతో చేస్తూ ఉంటాం. ఇందులో ఎలా చేయాలో వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా సూర్య భగవానుడు మనకి సమస్త జీవరాశికి ఆయనే ఆధారం. ఆయన వల్లనే మనకి పంటలు పండుతున్నాయి, ఆయన వల్లనే మన జీవనం సాగుతుంది. సమస్త ప్రకృతి అంతా కూడా ఆయన ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఆయనకి మనము ధన్యవాదాలు తెలియజేయాలి, కృతజ్ఞతలు తెలియజేయాలి. కాబట్టి ఏ రకంగా తెలియజేస్తాం? నమస్కారం చేస్తూ తెలియజేస్తాం. కాబట్టి అందరం కూడా ఈరోజు ఎలా సూర్య నమస్కారాలు చేయాలో తెలుసుకుందాం. మనకి తెల్లవారు అందరూ కూడా ప్రార్థన చేస్తుంటారు సూర్యుడికి ఎదురుగా నిల్చొని. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనే ప్రార్థనతో కూడా చేస్తారు. లేదా కొంతమంది గాయత్రి మంత్రం అంటే మామూలు గాయత్రి కాకుండా వేరే గాయత్రి ఉన్నది. ఓం సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. బుద్ధిని ప్రేరేపించి చైతన్యవంతం చేసి సక్రమైనటువంటి కర్మలు చేయడానికి పనికొస్తుంది. కాబట్టి అటువంటి బుద్ధిని ప్రేరేపించే భగవానుడు సూర్య భగవానుడు. కాబట్టి ఆ సూర్య నమస్కారాలు ఎలాగ ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సూర్య నమస్కారం ప్రారంభిద్దాం. మంత్రంతో ప్రారంభించాలి. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయ వపుర్ధృత శంఖ చక్ర. ఇది ప్రారంభంలో చేసే ప్రార్థన. ఇప్పుడు మంత్రం చెప్తూ సూర్య నమస్కార స్థితులు చేస్తాం. పన్నెండు స్థితులు ఉంటాయి. ఇందులో మొదటి స్థితి ఓం హ్రాం మిత్రాయ నమః. ఇది మొదటి స్థితి. రెండు చేతులు ఇలా పెట్టి భూమికి సమాంతరంగా చేతులు ఉండేటట్టుగా చూడాలి. ఇప్పుడు రెండవ స్థితి ఓం హ్రీం రవయే నమః. చేతులు బాగా పైకి సాగదీయాలి, ఎవరో లాగుతున్నట్టుగా వెనక్కి వంగాలి.
ఇప్పుడు మూడవ స్థితి. ఓం హ్రూం సూర్యాయ నమః. నాలుగవ స్థితి. ఓం హ్రైం భానవే నమః. ఐదవ స్థితి. ఓం హ్రౌం ఖగాయ నమః. ఆరవ స్థితి. ఓం హ్రః పూష్ణే నమః. ఏడవ స్థితి. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఎనిమిదవ స్థితి. ఓం హ్రీం మరీచయే నమః. తొమ్మిదవ స్థితి. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. పదవ స్థితి. ఓం హ్రైం సవిత్రే నమః. పదకొండవ స్థితి. ఓం హ్రౌం అర్కాయ నమః. పన్నెండవ స్థితి. ఓం హ్రః భాస్కరాయ నమః. ఇలాగా పన్నెండు స్థితులు ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చేద్దాం, జాగ్రత్త గమనించి చేయండి. ఇప్పుడు సూర్య నమస్కారాలలో రెండవ ఆవృతాన్ని అంటే రెండవ రౌండ్ని చేద్దాం. జాగ్రత్త గమనించి అభ్యాసం చేయండి. ఇప్పుడు మొదటి స్థితి. ఓం మిత్రాయ నమః. ఇది ప్రణామాసన అంటారు. ఇందులో శ్వాస సహజంగా ఉంటుంది. శ్వాసతో కలిపి చేసే విధానాన్ని ఈ ఆవృతంలో తెలుసుకుందాం. ఇప్పుడు రెండవ స్థితి. ఓం రవయే నమః. శ్వాస తీసుకుంటూ వెనక్కి వంగాలి, ఎంత వీలైతే అంత. వెన్ను బలంగా తయారవుతుంది, అబ్డామిన్ ఉన్నటువంటి కొవ్వు కరుగుతుంది, శరీరానికి ఉత్తేజాన్ని ఇస్తుంది. ఇప్పుడు మూడవ స్థితి. ఓం సూర్యాయ నమః. బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు ఎక్కువ వంగొద్దు, కొంత వంగితే సరిపోతుంది. బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు ఇలా ఎక్కువ వంగొచ్చు. మీ తలని మోకాలకి తాకించే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు నెమ్మదిగా కుడికాలు వెనక్కి తీసుకెళ్తూ నాలుగవ స్థితి. ఓం భానవే నమః. మీ ఎడమ మోకాల్ని ఛాతీతో ముందుకు నొక్కాలి, కుడికాలుని బాగా వెనక్కి సాగదీయాలి, కంఠం సాగదీసి పైకి చూసే ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు ఐదవ స్థితి. ఓం ఖగాయ నమః. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైతే ఇలా చేయ చేయకూడదు. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు పర్వ పర్వతాసనకి వెళ్ళాలి. ఒకసారి పర్వతాసనం చేయండి. బ్యాక్ పెయిన్ ఉంటే ఇలా ఉండాలి ఐదవ స్థితి కూడా. బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు మాత్రమే దండాసనం ముందుకు ఉండాలి. ఇది దండాసనం. బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు ఇలా చేయొచ్చు. బ్యాక్ పెయిన్ ఉంటే పర్వతాసనం ఉండాలి. ఇప్పుడు ఆరవ స్థితి. ఓం పూష్ణే నమః. రెండు అరచేతులు, గడ్డం, ఛాతీ, మోకాళ్ళు, పాదాలు మాత్రమే తాకించాలి నేలకి. ఏడవ స్థితి. ఓం హిరణ్య గర్భాయ నమః. ఎనిమిదవ స్థితి. ఓం మరీచయే నమః. తొమ్మిదవ స్థితి. ఓం ఆదిత్యాయ నమః. పదవ స్థితి. ఓం సవిత్రే నమః. పదకొండు. ఓం అర్కాయ నమః. పన్నెండవ స్థితి. ఓం భాస్కరాయ నమః. ఇంకొక ఆవృతంలో శ్వాసతో కలిపి ఎలా చేయాలో ప్రతి ఆసనాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మూడవ ఆవృతాన్ని చూద్దాం. మూడవ రౌండ్ని జాగ్రత్తగా గమనించేయండి. మొదటిది, ఇలా రెండు చేతులు పైకెత్తి నమస్కారంగా చేతులు కలిపి హృదయ స్థానంలో పెట్టుకోవాలి రెండు చేతులు. ఈ స్థితిలో సహజ శ్వాస. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ రెండవ స్థితి, శ్వాస తీసుకుంటూ వెనక్కి వంగాలి. ఇప్పుడు మూడవ స్థితి, శ్వాస విడిచిపెడుతూ ముందుకి, గాలి విడిచిపెట్టి ముందుకు వంగాలి. జీర్ణశక్తి బాగా పెరుగుతుంది ఈ ఆసనం వలన, మలబద్ధకాన్ని తొలగిస్తుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ వంగకూడదు. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ నాలుగవ స్థితిలోకి వెళ్తాం. కాలుని వెనక్కి చాపాలి ఒక కాలు, ఇంకొక పాదము రెండు చేతుల మధ్యలో ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఐదవ స్థితిలోకి రెండు కాళ్ళు కూడా వెనక్కి వెళ్తాయి. ఇందులో శ్వాస తీసుకుంటాం. ఇప్పుడు శ్వాస విడిచిపెడుతూ ఆరవ స్థితి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ ఏడవ స్థితి. ఇప్పుడు శ్వాస విడిచిపెడుతూ ఎనిమిదవ స్థితి. శ్వాస తీసుకుంటూ తొమ్మిదవ స్థితి. శ్వాస విడిచిపెడుతూ పదవ స్థితి.
శ్వాస తీసుకుంటూ పదకొండవ స్థితి, శ్వాస విడిచిపెడుతూ పన్నెండవ స్థితి. ఇప్పుడు నాలుగవ ఆవృతాన్ని ఆసనాల పేర్లు తెలుసుకుంటూ చేద్దాం. ఇప్పుడు మొదటిది ప్రణామాసనం. రెండు చేతుల పైకెత్తి నమస్కారం చేస్తూ ఈ స్థితిలో చేతులు ఎలా ఉండాలి. ఇందులో ఏకాగ్రత బాగా పెరుగుతుంది, ఏకాగ్రత పెంచుతుంది. రెండవ స్థితి హస్త ఉత్థానాసనం. రెండు చేతులు పైకెత్తి వెనక్కి వంగుతాం, హస్త ఉత్థానాసనం. వెన్ను బలంగా తయారవుతుంది, శరీరం ఉత్తేజపరుస్తుంది, అబ్డామిన్ కొవ్వు కరుగుతుంది. మూడవది పాదహస్తాసనం. రెండు చేతులు పాదాల దగ్గర తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటాం. అవకాశం ఉన్న వాళ్ళు పక్కన పెట్టండి, లేని వాళ్ళు ఎంత వీలైతే అంత ముందుకు వంగండి. కానీ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎక్కువ వంగొద్దు. ఈ ఆసనంలో ఉండడం వలన జీర్ణశక్తి, జీర్ణ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది. తద్వారా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. పొట్ట లోపల ఉండే భాగాలన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి, పొట్ట తగ్గుతుంది. ఇప్పుడు నాలుగవ స్థితి అశ్వ సంచాలనాసన్. గుర్రపు స్వారీ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి అశ్వ సంచాలనాసనం. చక్కగా నాడీ మండలాన్ని శుద్ధి చేస్తుంది. మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులు శుద్ధి జరగాలంటే సూర్య నమస్కారాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఎప్పుడైతే నాడీ వ్యవస్థ బాగా శుద్ధి పడిందో రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ ఈ రెండూ బలంగా ఉంటే శరీరంలో మిగతా వ్యవస్థలన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి సూర్య నమస్కారాల వలన నాడీ వ్యవస్థ, తద్వారా శ్వాస వ్యవస్థ, ఆ తర్వాత రక్త ప్రసరణ వ్యవస్థ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎప్పుడైతే రక్తం అన్ని భాగాలకి చక్కగా సరఫరా అయిందో అక్కడ ఉండే మలినాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి సూర్య నమస్కారాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు ఐదవ స్థితి దండాసన్. ఇది దండాసనం. ఏటవాలుగా ఉంచాలి. ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైతే ఇలా ఉండకూడదు, వీళ్ళు పర్వతాసనంలోకి వెళ్తారు. ఒకసారి చూడండి అందరూ, పర్వతాసనం. బ్యాక్ పెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇలా పర్వతాసనంలో వెళ్ళిపోవాలి ఐదవ స్థితిలో. బ్యాక్ పెయిన్ లేకపోతే దండాసనం ఇలా ఉంటారు. కండరాలన్నీ బలంగా తయారవుతాయి, కాళ్ళు చేతులు అన్నీ కూడా. ఇప్పుడు ఆరవ స్థితి అష్టాంగ నమస్కారాసనం. శరీరం అంతా విశ్రాంతి తీసుకుంటుంది, ఛాతీ విశాలమయ్యి ఆక్సిజన్ ఎక్కువ సరఫరా అవుతుంది. తద్వారా అన్ని శరీర భాగాలకి ప్రాణశక్తి చక్కగా అందుతుంది. ఏడవ స్థితి భుజంగాసన్. పాము పడగెత్తినట్టుగా ఉంటుంది కాబట్టి భుజంగాసన్. బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, డిస్కులన్నీ బలంగా ఉంటాయి, ఛాతీ విశాలమై అద్భుతంగా ఊపిరితిత్తులు బలంగా పనిచేస్తాయి. ఎనిమిదవ స్థితి పర్వతాసనం.
ఇందాక చెప్పుకున్నాం, ఐదవ స్థితిలో కొంతమంది పర్వతాసనం చేసుకోవాలి బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు. ఇది ఎనిమిదవ స్థితి. ఇప్పుడు తొమ్మిదవ స్థితి మళ్ళీ అశ్వసంచాలనాసనం. సూర్య నమస్కారాల్లో కొన్ని ఆసనాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. నాడీ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది, శరీరానికి ఉత్తేజాన్ని ఇస్తుంది. ఇప్పుడు పదవ స్థితి పాదహస్తాసనం. పదకొండవ స్థితి హస్త ఉత్థానాసనం. మరి రెండు చేతుల నమస్కార స్థితిలో నుంచి పైకి వెనక్కి వంగుతాం. ఇప్పుడు పన్నెండవ స్థితి ప్రణామాసనం. ఓం నమః. ఇప్పుడు మా యోగ సాధనలో సీనియర్ సాధకురాలైనటువంటి ఉషారాణి గారు ఒక ఆవృతాన్ని వివరిస్తారు, ఎలా చేయాలో వివరిస్తారు. కాబట్టి జాగ్రత్త గమనించి సాధన చేయండి.
వన్ ప్రణామాసన్. అందరూ నమస్కార స్థితిలోకి రండి. టూ హస్త ఉత్తానాసన్. చేతులు నడుము నుంచి బాగా స్ట్రెచ్ చేస్తూ నెమ్మదిగా వెనక్కి బెండ్ అవ్వాలి, శ్వాస తీసుకుంటూ బెండ్ అవ్వాలి. త్రీ పాదహస్తాసన్. మోకాళ్ళు దగ్గర బెండ్ చేయకుండా చెవులకి చేతులు తాకిస్తూ బాడీ, తల, చేతులు ఒకటేసరి వంచుతూ రెండు పాదాల పక్కనే రెండు అరచేతులు కూడా ఉంచుకోవాలి. ఇంకా ఫ్లెక్సిబుల్ ఉన్నవాళ్ళు తల మోకాళ్ళకి తాకించే ప్రయత్నం చేయాలి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు మరీ టూ మచ్గా వంచొద్దు, మోకాళ్ళ దగ్గర బెండ్ చేయకుండా వంచాలి. ఫోర్ అశ్వ సంచాలనాసన్. దీంట్లో బ్రీత్ ఇన్ చేస్తూ అశ్వ సంచాలన ఆసనం వేస్తాము. మీ ఎడమ పాదంకి ఇరుప్రక్కల రెండు అరచేతులు ఉంచాలి. ఈ కాలు పిక్క భాగం, తొడ భాగం కలుపుతూ వెనకుండే కాలు బాగా స్ట్రెచ్ చేస్తూ మెడ కండరాలు సాగదీస్తూ ఐబాల్ అప్ చేస్తూ పైకి చూసే ప్రయత్నం చేయాలి ఈ ఆసనంలో. ఫైవ్ దండాసన్. ఇది బ్యాక్ పెయిన్ ఉంటే పర్వతాసనంలోకి వెళ్ళాలి, లేని వాళ్ళు దండాసనం. నడుము వంచకూడదు, నిటారుగా ఎదురు దండం వలె ఉంటుంది ఈ ఆసనంలో. సిక్స్ అష్టాంగ నమస్కారాసన్. శ్వాస విడుస్తూ అష్టాంగ నమస్కారాసనం చేస్తాము. మీ గడ్డం, ఛాతీ, రెండు అరచేతులు, మోకాళ్ళు, కాలివేళ్ళు అన్నీ నేలకు తాకుతాయి, కానీ పొట్ట మాత్రం నేలకు తాకించరాదు. సెవెన్ భుజంగాసన్. శ్వాసను తీసుకుంటూ భుజంగాసనం చేస్తాం. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కాళ్ళు మడిమలు దూరంగా పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు మాత్రం కాళ్ళు మడిమలు కలుపుతూ నాభి వరకు శరీరాన్ని లేపుతూ ఈ మోచేతులు బాడీకి తాకిస్తూ ఇలా మెడ కండరాలు సాగదీస్తూ ఐబాల్ అప్ చేస్తూ పైకి ఇలా చూడాలి. యాంటీ ఏజింగ్ ఆసనం అని కూడా అంటారు దీన్ని. అందుకే భుజంగాసనం పర్ఫెక్ట్గా చేయాలి. అన్ని బాడీ మొత్తం స్ట్రెచ్ చేస్తూ సూర్య నమస్కారాలు చేస్తే చాలా ఉపయోగాలు, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఎయిట్ పర్వతాసన్. కాళ్ళు వేళ్ళు అక్కడే కాళ్ళు వెనక్కి, చేతులను ముందుకి స్ట్రెచ్ చేస్తూ పర్వతం వల్లే శరీరం ఉంటుంది కనుక నేలకి కాళ్ళు మడిమలు పూర్తిగా తాకించే ప్రయత్నం చేయాలి. పూర్తిగా నేలకి కాళ్ళు మడిమలు తాకించాలి. పర్వతాసనం అంటారు దీంట్లో. నైన్ అశ్వ సంచాలనాసన్. అశ్వ సంచాలనాసనంలో ఇప్పుడు మీ కుడికాలు ఫోల్డ్ అవుతుంది కనుక కుడికాలు పిక్క భాగం, కుడికాలు తొడ భాగం కలుపుతూ కుడి పాదం పక్కనే రెండు అరచేతులు ఉంచాలి. వెనకుండే కాలు బాగా స్ట్రెచ్ చేస్తూ నడుము మీద ఒత్తిడి వచ్చే విధంగా స్ట్రెచ్ చేస్తూ మెడ కండరాలు సాగదీస్తూ ఐబాల్ అప్ చేస్తూ చూడాలి. టెన్ పాదహస్తాసన్. పాదహస్తాసనంలో రెండు పాదాల పక్కనే రెండు అరచేతులు ఉంచే ప్రయత్నం చేయాలి. మోకాలు బెండ్ చేయకూడదు. తల ఇంకా ఫ్లెక్సిబిలిటీ ఉన్నవాళ్ళు తల మోకాళ్ళకి తాకించే ప్రయత్నం చేయాలి. బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు మోకాలు వంచకుండానే ఎంతవరకు, టూ మచ్గా వంచకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు. లెవెన్ హస్త ఉత్తానాసన్. చెవులకి అక్కడే నమస్కార స్థితిలోకి వచ్చి చెవులకి చేతులు తాకిస్తూ నెమ్మదిగా నడుము నుంచి స్ట్రెచ్ చేస్తూ నెమ్మదిగా వెనక్కి బెండ్ అవ్వాలి. ట్వెల్వ్ ప్రణామాసన్. మళ్ళీ నమస్కార స్థితిలోకి రావాలి. సూర్య నమస్కారాల్లో కాళ్ళు చేతులు, కాళ్ళు మనం ఎక్కడ కళ్ళు మూసుకొని చేసినా కూడా ఎక్కడ స్టార్ట్ చేసామో మళ్ళీ మనం అక్కడికే వచ్చి నిలబడే విధంగా కాళ్ళు చేతులు, కాళ్ళు కదలకుండా కాళ్ళు వచ్చే ప్లేస్కి చేతులు, చేతులు వచ్చే ప్లేస్ కాళ్ళు వస్తూ మనం సూర్య నమస్కారాలు చేస్తాం. ఈ విధంగా బాడీ మొత్తం స్ట్రెచ్ చేస్తూ సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి కనుక అందరూ ఫస్ట్లో స్టార్టింగ్లో ఒక ఐదు రౌండ్లు, ఆరు రౌండ్లు, ఏడు రౌండ్లు చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా సాధనతో చాలా ఎక్కువ అంటే ఒక ఇరవై ఒక్క రౌండ్లు, యాభై ఎనిమిది రౌండ్లు, కొంతమంది నూట ఎనిమిది రౌండ్లు కూడా చేస్తారు. చాలా మంచి ఉపయోగాలు. ఇవి ఒక్కటి చేసుకుంటే బాడీ మొత్తం స్ట్రెచ్ అవుతూ అన్నిటికీ మంచి ఫ్లెక్సిబిలిటీ, ఆరోగ్యం వస్తుంది.
యోగ మిత్రులందరూ కూడా ముఖ్యంగా గమనించాల్సిన విషయం, సూర్య నమస్కారాలు ఎవరు చేయకూడదో తెలుసుకోవాలి. ఎవరికైతే సయాటికా ప్రాబ్లం ఉంటుందో వారు చేయరాదు. అలాగే స్లిప్ డిస్క్, వెన్నుపూసల మధ్యలో డిస్క్ అనేది పక్కకి జరిగితే వాళ్ళు కూడా చేయరాదు. ఎవరికైతే బ్రెయిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెదడుకు సంబంధించిన వ్యాధులు ఉంటాయో వారు కూడా సూర్య నమస్కారాలు చేయరాదు. ఈ మూడు వ్యాధులు ఉన్నవాళ్ళు చేయరాదు. బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు గురువు యొక్క సమక్షంలో జాగ్రత్తగా గమనించుకుంటూ చేయాలి. కానీ స్లిప్ డిస్క్ ఉన్నవాళ్ళు, బ్రెయిన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, సయాటికా ఉన్నవాళ్ళు వారు సూర్య నమస్కారాలు చేయరాదు.
ఇప్పుడు ముగింపు మంత్రం కూడా ఉంటుంది. ఓం శ్రీ సవిత్ర సూర్యనారాయణాయ నమః. ఆదిత్యస్య నమస్కారాన్యే కుర్వంతి దినే దినే ఆయుః ప్రజ్ఞా బలం వీర్యం తేజస్తేషాం చ జాయతే. సూర్య నమస్కారం చేయడం వలన ఆయుష్, బలము, వీర్యము, తేజస్సు, జ్ఞానము అన్నీ సూర్యభగవానుడు ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజు సాధన చేయండి. ఓం నమః.